హాయ్ అండి, ఈరోజు కోజా మాంసం వండి చూపిస్తాను. అదేనండి, కోజా అంటే పందెం కోడి అండి. పందెం కోడి నాటు పుంజు మాంసం వండి చూపిస్తానండి. దానికి ముందుగా ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, చెక్క, యాలకులు ఇవన్నీ కూడా స్టవ్ మీద వేపుకొని మసాలాగా పొడిగా కొట్టుకోవాలి. ఇప్పుడు చూసారా పందెం పుంజు మాంసం ఎంత బాగుందో. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, మనం వేపుకుని పొడిగా చేసుకున్న మసాలా పొడి ఒక పెద్ద స్పూను, చిలికి పెట్టుకున్న మజ్జిగని ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇదంతా కూడా మాంసానికి బాగా పట్టించేయాలి. ఇలా పట్టించిన మసాలా మాంసాన్ని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టాలండి. స్టవ్ మీద పాను పెట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ మాంసం. ఇలా స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి వేడెక్కించాక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసినవి వేసి బాగా మగ్గించానండి. చూసారా, ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇందాకడైతే మనం అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసాం కదా, ఒక హాఫ్ స్పూన్ వేసాను, సరిపోతుంది. చూసారా, ఇలా బాగా మగ్గనిచ్చి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీరి వేసాను. ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలి. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు మనం మసాలాలన్నీ పట్టించి ఒక అరగంట తర్వాత పక్కన పెట్టిన మాంసాన్ని తీసుకొచ్చి ఈ మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకుని ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచితే చూసారా ఆవిరంతా ముక్కలో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చి ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరయ్యింది. చూసారా ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మనం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని పాన్కి మూత పెట్టేస్తున్నా. ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వేయించేదాకా అట్టు పెట్టుకుంటే మాంసం కొంచెం మెత్తగా అవుతుందండి. ఏట మాంసంలా ఉంటుందండి ఇది. ఎందుకంటే నాటుకోడి పుంజు మాంసం కదండి, గట్టిగా ఉంటుంది. విజిల్స్ ఒక ఎనిమిది వేయించుకోవాలి. ఒక ఫైవ్ రూపీస్ చికెన్ మసాలా వేస్తున్నానండి. ఎందుకంటే ఆ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారా, వేడి వేడి నాటుకోడి పుంజు మాంసం అయితే కర్రీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుందండి. మీకు కూడా నచ్చింది కదా, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.